ముఖ్యంగా నా నిమిత్తం మా ఇల్లు అయినటువంటి మరణాత విశ్వాస సమాజం అందరూ చేసినటువంటి ప్రార్థనలను బట్టి ఈరోజు మీ మధ్యలో ఉండటానికి దేవుడు ఎంతో కృప చూపించారు. చనిపోయిన నన్ను మరలా బ్రతికించినటువంటి ఆ దేవుడికి వేవేల స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. కొద్ది మాటల్లో చెప్తాను ఎలా ఏం జరిగింది అనేటటువంటి విషయం. ఆగస్టు ఐదవ తారీఖున ఆదివారం రోజున ఆరాధనలోనే నాకు స్వరం వచ్చి బాడీ పెయిన్స్ వచ్చాయి. సార్ మొత్తం మీద ఆరాధన అంతా అయిన తర్వాత అలాగే భోజనం చేయకుండా పడుకొని ఆ తర్వాత ఆర్ఎంపీ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి ఇంజక్షన్ వేసుకున్నాను. భోజనం చేయలేదు ఆ పూట. ఆగస్టు పద్దెనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు అంటే గత సంవత్సరం. సోమవారానికి కొంచెం కుదుట పడ్డానని చెప్పేసి తిరిగి మరలా విజిటింగ్కి వెళ్ళాను పరిచర్యకి. వచ్చేసరికి పాస్టర్ గారు స్వరంతో ఉన్నారు. ఆమె అసలు ఉదయం నుంచి భోజనం చేయలేదు. ఏ జరిగింది, ఎందుకు పడుకున్నావు అని చెప్పేసి అంటే జ్వరం పట్టింది, బాగా తినలేదు ఇప్పటి వరకు. అప్పటికి నాలుగు అవుతుంది సమయం, ఈవినింగ్ టైం. వెంటనే ఆమెని కారులో ఎక్కించుకొని సంగారెడ్డి హాస్పిటల్ తీసుకెళ్ళాను. తీసుకెళ్తే అక్కడ ఫ్యామిలీ డాక్టర్గా ఉంటారు శారద మేడం గారు. ఎందుకంటే వాళ్ళ అబ్బాయి మూడో అంతస్తుల బిల్డింగ్ మీద వచ్చి పడినప్పుడు ప్రార్థన చేస్తే మరలా బ్రతికారు. కాబట్టి వాళ్ళు ఎంతో ఫ్యామిలీ డాక్టర్గా ఉంటారు. మాకు చాలా చక్కగా పలకరింపులు ప్రార్థన చేయమని చెప్పేసి కోరుతూ ఉంటారు. అయితే డాక్టర్ గారు చూసి మీకు డెంగ్యూ పాజిటివ్ వచ్చింది పాస్టర్ గారు అని చెప్పేసి చెప్పారు. అడ్మిషన్ చేసుకోవాలి, మీరు ఇక్కడే ఉండాలని చెప్పేసి అన్నప్పుడు మేము సిద్ధపడి రాలేదు మేడం, రేపు వచ్చి మళ్ళీ జాయిన్ అవుతాం అని చెప్పేసి తిరిగి ఇంటికి వచ్చేసాం. ఆ తర్వాత మరుసటి రోజు అంటే మంగళవారం రోజున, సోమవారం గతించిపోయింది, మంగళవారం రోజున హాస్పిటల్ తీసుకెళ్తే అడ్మిషన్ చేశాను. ఆ తర్వాత ఆమె బెడ్ మీద పడుకుంది, నేను వచ్చేసి కార్లో పడుకున్నాను. మరుసటి రోజుకి నాకు జ్వరం పట్టింది. మళ్ళీ జ్వరం వచ్చిన తర్వాత డాక్టర్కి చూపించుకుంటే డెంగ్యూ పాజిటివ్ త్రీ టైమ్స్ వచ్చి వెళ్ళిపోయింది, మీకు మళ్ళీ డెంగ్యూ జ్వరం ఉంది అని చెప్పి చెప్పినప్పుడు ఎక్స్రే తీసుకోవాలి అని చెప్పేసి అన్నారు. నేను డాక్టర్తో అన్నాను, జ్వరానికి ఎక్స్రేకి ఏం సంబంధం అండి, మీరు ఎక్స్రే ఎందుకు తీసుకోమంటున్నారు అని చెప్పేసి అంటే మీ గొంతులో ఏదో సౌండ్ వచ్చినట్లు అనిపిస్తుంది కదా, పిల్లి అరిచినట్లుగా సౌండ్ వస్తుంది కదా అని చెప్పేసి అన్నారు. అవునండి వస్తుంది, దానికి ఎక్స్రేకి ఏం సంబంధం అని చెప్పేసి అన్నప్పుడు సర్లేండి వస్తే వచ్చిందేమో, జోగిపేట వెళ్ళేసి గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించుకుంటాను అని చెప్పేసి చెప్పాను. ఆయన మీరు చాలా సీరియస్గా ఉన్నారు, మీరు ఇలా పట్టించుకోకుండా ఇలా ఉంటున్నారు ఏంటని చెప్పేసి అన్నప్పుడు ఫస్ట్ అయితే పాస్టర్ గారికి మంచిగా ఇవ్వండి అని చెప్పేసి అన్నాను.
మంగళవారం గతించిపోయింది, బుధవారం గతించిపోయింది. గురువారం ఉదయానికి నాకు మళ్ళీ బాడీ పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి. చాలా బాడీ పెయిన్స్ స్టార్ట్ అయిపోయినాయి. మన విశ్వాసులు వాళ్ళు ఏం చేశారంటే జండుబామ్ ఒళ్ళంతా రుద్ది వేడి నీళ్ళతో స్నానం చేయించి పాస్టర్ గారికి పాలల్లో పసుపు వేసి ఇద్దాంలే కొంచెం జలుబు చేసినట్లు ఉందని చెప్పేసి ఇచ్చారు. ఆ రాత్రికి బాగానే ఉన్నాను. ఇరవై రెండో రాత్రికి బాగానే ఉన్నాను. ఇరవై మూడు ఉదయానికి బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత నాకు శ్వాస ఆడట్లేదు, బ్రీతింగ్ చాలా ప్రాబ్లం అవుతా ఉంది. అసలు ఏంటి ఇలా జరుగుతుంది అని చెప్పేసి వెంటనే చిన్నబాబు నాతో ఉన్నారు. వెంటనే ఆయన దగ్గరికి తీసుకెళ్ళి ఇమీడియట్లీ నువ్వు హాస్పిటల్ తీసుకెళ్ళిపోతే నేను ఇక్కడే చనిపోతానని చెప్పాను ఆయనకి. ఆయన చాలా కంగారు పడ్డారు. కంగారు పడి అత్తమ్మ అంటే మన విశ్వాసులు అత్తమ్మ వరుస పిలుస్తారు, అత్తమ్మ డాడీ చనిపోతానని చెప్తున్నారు, మనం హాస్పిటల్ తీసుకెళ్దామని చెప్పేసి అంటే సంగారెడ్డి గవర్నమెంట్ హాస్పిటల్లో లంగ్స్కి సంబంధించినటువంటి మేడం ఒక ఆమె ఉన్నారు, నాకు తెలిసిన ఆమె, ఆమె దగ్గరికి వెళ్దామని చెప్పేసి ఇమీడియట్లీ కారు తీసుకుని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత వెంటనే డాక్టర్ అమ్మ ఏమడిందంటే, మేడం మీకు డ్రింక్ అలవాటు ఉందా, స్మోక్ అలవాటు ఉందా అని చెప్పేసి అడిగారు. వెంటనే నేను అన్నాను, నేను పాస్టర్ గారిని మేడం గారు, నాకు అలాంటి అలవాట్లు ఏమి లేవు, లేకపోతే ఏమైనా పాయిజన్ తీసుకున్నారా అని అడిగారు. అసలు విచిత్రం ఏంటంటే నేను ఎట్లా కనపడుతున్నాను అని చెప్పేసి మళ్ళీ రిటర్న్ వచ్చాను. ఆ తర్వాత ఐసీయూలోకి పంపించేశారు. వెంటనే వెంటిలేషన్ పెట్టేశారు నాకు. ఆ తర్వాత కొద్దిసేపటికి పాస్టర్ కూడా సేమ్ బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చేసింది. ఆమె కూడా తీసుకొచ్చి పక్క పక్క బెడ్ల మీద ఇద్దరిని ఉంచేశారు. తర్వాత సిటీ స్కాన్, ఎక్స్రేలు, ఈసీజీ ఇవన్నీ తీశారు. రిపోర్ట్స్ అప్పుడే రాలేదు. అది ఇరవై మూడు శుక్రవారం సాయంకాలానికి. తర్వాత ఉదయానికి రిపోర్ట్స్ వచ్చాయి. అప్పటికి నేను పెద్దబాబుకి ఫోన్ చేశాను. ఆయన బెంగళూరులో ఎస్ఏబిసిలో ఎండి చదువుతున్నారు. నా కండిషన్ బాగాలేదు నాన్న, నువ్వు ఇమ్మీడియట్గా వచ్చేయాలి, సండే వర్షిప్ చూసుకోవాలి అని చెప్పేసి ఆయన ఫోన్ చేశారు. సరే, మొత్తం మీద ఆయన ఉదయానికి పరిగెత్తుకుని వచ్చారు. వచ్చిన తర్వాత డాక్టర్ ఆయనతో చెప్పారు, మీ డాడీ మీకు బ్రతకడం, మీ చేతికి దక్కడం చాలా కష్టం, ఇమీడియట్గా ఇక్కడ నుంచి తీసేయాలి మీరు అని చెప్పేసి వాళ్ళు గాంధీకి రిఫర్ చేశారు. గాంధీ తీసుకెళ్తే ఖచ్చితంగా చనిపోవడం ఖాయం, మరి ఎట్లా అని చెప్పేసి ఆలోచించినప్పుడు మురళి అనేటటువంటి బ్రదర్, అలాగే మోహన్ గారు, అలాగే నాగరాజ్ అనే సహోదరులు ఉంటారు.
కిమ్స్ హాస్పిటల్కి వెళ్దాం, గచ్చిబౌలిలో ఉన్నటువంటి కిమ్స్ హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పేసి వారు నిర్ణయించుకున్నారు. నాకు చెప్పలేదు, నాకు అప్పటికి ఇంకా శ్వాస ఆడట్లేదు, వెంటిలేషన్ మీదనే ఉన్నాను. పాస్టర్ గారు కూడా వెంటిలేషన్ మీదనే ఉన్నారు. రెండు అంబులెన్స్ మాట్లాడి ఒకదాని వెంట ఒకటి అంబులెన్స్ తీసుకెళ్తుంటే సంగారెడ్డిలో రోడ్డు మీద చాలా మంది నిలబడి పాస్టర్ గారంట, పాస్టర్ అంట, వాళ్ళ కండిషన్ సీరియస్ ఉందంట అని చెప్పేసి రెండు అంబులెన్స్ వెళ్తూ ఉంటే సీరియస్ గా చూస్తూ ఉన్నారు జనాలు, ఏమైపోతుందో వాళ్ళ పరిస్థితి అని చెప్పేసి. విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్ లో రింగ్ రోడ్ మీద గచ్చిబౌలి తీసుకెళ్లారు. అక్కడ వెంటిలేషన్ మీద వెంటనే ఎమర్జెన్సీ వాళ్ళు తీసుకెళ్లారు నన్ను, పాస్టర్ గారిని. తీసుకెళ్ళిన తర్వాత ఎమర్జెన్సీ వాళ్ళు చెప్పేశారు, చాలా సీరియస్గా ఉంది, ఇది మా వల్ల కాని పని, ఇది మా వల్ల సాధ్యం కాదు, బై గాడ్ గ్రేస్ అంటే దేవుడు ఏదైనా కృప చూపితే తప్ప మా వల్ల కాదు అని చెప్పి చెప్పారు. ఇమీడియట్లీ లక్ష రూపాయలు మీరు కట్టాలి అని చెప్పేసి చెప్పారు. నాకు ఇవన్నీ తెలియదు, తర్వాత చెప్పారు. లక్ష రూపాయలు కడితే కానీ ఈ కేసుని మేము చూడము అని చెప్పేసి అన్నప్పుడు వెంటనే నా ఫోన్ తీసి ఫోన్పేలో ఎంత అమౌంట్ ఉందో చూసినప్పుడు ఎనిమిది వందల నలభై రెండు రూపాయలు ఉన్నాయి. ఎనిమిది వందల నలభై రెండు రూపాయలు చూసి ఎలా పరిస్థితి, దానికి ఇప్పుడు కడితేనే కానీ వీళ్ళు చూడరని చెప్పేసి వెంటనే పెద్దబాబు ఫోన్ చేసి, మా రిలేటివ్స్ ఫోన్ చేసి ఇమీడియట్లీ డబ్బులు తీసుకురండి చెప్పినప్పుడు వాళ్ళు పే చేశారు. లక్ష రూపాయలు కట్టిన తర్వాత నన్ను నాకు ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. మళ్ళీ ఈ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్స్ సరిగ్గా ఉండవని చెప్పేసి మళ్ళీ C T scan, x ray, E C G ఇవన్నీ తీశారు. అదే సమయంలో ఎమర్జెన్సీ వాళ్ళు నా కుడి చేతికి డ్రిల్లింగ్ మిషన్ తీసుకుని, సన్నది స్క్రూ టైప్ ఉంటుంది, డ్రిల్లింగ్ మిషన్ తీసుకొని నా కుడి చేతికి నాలుగు హోల్స్ వేశారు. కుడి చేతికి నాలుగు హోల్స్ వేశారు. ఆ హోల్స్ ఎక్కడ వరకు వేశారంటే ఎముకలకు తగిలాగా, లోపల ఉన్నటువంటి ఎముకకు తగిలేలాగా వేశారు. వెంటనే యేసయ్యా నేను చచ్చిపోతున్నాను అని చెప్పేసి ప్రభువుని పిలిచాను. ఆ తర్వాత నన్ను ఐసీయూలోకి తీసుకెళ్లారు. నెట్లో అమృత ఐసీయూ అనేటటువంటి ఒక పదం మాత్రమే చదివాను. ఆ తర్వాత నాకేం జరిగిందో నాకేమీ తెలియదు. ఐసీయూలోకి వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో తెలియదు, ఏమైందో తెలియదు. నా మీద వైట్ క్లాత్ కప్పేశారు, తెల్ల బట్ట కప్పేశారు. నిరీక్షణ మాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేసింది కూడా నాకు తెలియదు. నిజంగా సో డాక్టర్లు కౌన్సిలింగ్ రూమ్ తీసుకెళ్ళి పాస్టర్ మాస్టర్ గారు చెప్తారు, అసలు ఏం లేదండి అని చెప్పేసి చెప్పారని చెప్పేసి మాస్టర్ గారు నాతో పంచుకున్నారు. ఆ సందర్భంలో నేను చనిపోయాను. చనిపోయినటువంటి నేను బాడీ మాత్రం హాస్పిటల్లో ఉంది. నా ఆత్మ పరలోక రాజ్యంలో ప్రభు పాద సన్నిధిలో ఉన్నప్పుడు ప్రభు నా వంక చూశారు. చూసి ప్రభు నన్ను పలకరించడం మొదలు పెట్టారు. ఎందుకు వచ్చావు? నిన్నెవరు తీసుకొచ్చారు? నువ్వు ఎందుకు వచ్చావు అని చెప్పేసి అంటూ ఉన్నప్పుడు నేను ఎక్కడే ఉంటాను ప్రభువా, నీ పాద సన్నిధిలో ఉంటాను, భూమి మీదకి నేను వెళ్ళను, నేను నీతోనే ఉంటానని చెప్పేసి ప్రభుతో చెప్పడం జరిగింది. వెళ్ళవా? గట్టిగా మాట్లాడారు. వెళ్ళవా? నేను వెళ్ళను ప్రభువా, నీతోనే ఉంటాను అని చెప్పేసి ప్రభుతో చెప్పినప్పుడు తన కుడి హస్తం తీసుకుని నా ఆత్మను అలా నెట్టేశాడు, వెళ్ళు అని చెప్పేసి. నెట్టేసినటువంటి సందర్భంలో తిరిగి నాకు మరి ఊపిరి ఆడిందో ఏంటో నాకు తెలియదు, కానీ ఆ సందర్భంలో నేను ఐసీయూలో బెడ్ మీద ఉన్నటువంటి నా బెడ్ ఆకాశంలోనికి వెళ్ళిపోయింది. ఇదంతా కూడా నేను చూస్తున్నాను, ఆత్మలో నేను చూస్తున్నాను. ఆకాశం మీదకి వెళ్ళిపోయింది. డాక్టర్ ఒక పక్కన నిలబడ్డారు, ప్రభు ఒక పక్కన నిలబడ్డారు, పక్క పక్కన ఇద్దరు నిలబడ్డారు. ప్రభు చెప్తూ ఉన్నాడు, ఇదిగో ఈ పైప్ ఇలా పెట్టు, ఈ ఇంజక్షన్ ఇలా తీయు అని ప్రభు చెప్పిన సూచనల మేరకి డాక్టర్ నాకు ట్రీట్మెంట్ చేస్తా ఉన్నారు. ఆ ఆ ట్యూబ్స్ పెడుతున్నప్పుడు లేదా పైప్స్ పెడుతున్నప్పుడు, ఇంజక్షన్స్ ఇస్తున్నప్పుడు నాకు పెయిన్ కలుగుతూ ఉంటే మేఘాల మధ్య నుంచి దేవదూతలు వచ్చి నాకు ఎక్కడైతే పెయిన్ అవుతుందో అక్కడ ముట్టి వెళ్ళిపోతున్నా, వెంటనే కూల్ అయిపోతాను. నేను మళ్ళీ తీరా చూస్తున్నాను, ఎక్కడ దేవదూతలు ఎక్కడ వెళ్ళిపోయారని చెప్పి చూస్తే మళ్ళీ మేఘాలు కనబడతా ఉన్నాయి. ఇలాంటి దృశ్యాన్ని నేను చూశాను. ఆ తర్వాత పది రోజుల వరకు కూడా ఇంకా స్పృహలోకి రాలేదు. ఈ పైపులు నోట్లో ఉన్నాయి అన్ని కూడా, ఇన్ఫెక్షన్ అవుతుంది, అది తీయటం చాలా కష్టం, లేకపోతే చాలా ఇదే అయిపోతుంది అని చెప్పి చెప్పినప్పుడు చివరి చూపు ఆయన భార్యకి చూపించండి, ఇది లాస్ట్ అండ్ ఫైనల్ ఇంకా ట్రీట్మెంట్ విషయంలో అని చెప్పేసి అన్నప్పుడు పదవ రోజున, అప్పటికి ఆమె ఆమెకి ఏం తెలియదు, నేను అంత సీరియస్ కండిషన్లో ఉన్నానని కూడా చెప్పలేదు. ఆ చెప్తే ఒకవేళ ఆమె గుండె ఎక్కడ అయిపోతుందని చెప్పేసి ఆమె చెప్పలేదు పది రోజుల వరకు. ఆ సందర్భంలో పదవ రోజు నా దగ్గరికి తీసుకొచ్చారు, ఐసీయూలోకి తీసుకొచ్చారంట. తీసుకొచ్చి అప్పటి వరకు చెప్పలేదు, నువ్వు వెళ్ళేసి ఇలా పలకరించాలి, ప్రార్థన చేసి రావాలి అని చెప్పి ప్రిపేర్ చేసి పంపించారు ఆమె లోపలికి. ఆమె నా దగ్గరకు వచ్చేసి నా బాడీ అంతా నిమురుతా, నీకేం కాదు, దేవుడు కార్యం చేస్తాడు, దేవుడు స్వస్థపరుస్తాడు అని మాట్లాడుతున్నారు. నాకేం తెలియదు అసలు. ఆ తర్వాత ప్రార్థన చేసి వెళ్ళారు.
అసలు సీరియస్ ఫొటోస్ కూడా ఉన్నాయి అయ్యారు. అదే క్లాత్ కప్పిన తర్వాత పైపు వేసిన ఫొటోస్ కూడా ఉన్నాయి. ఇది నేను ఐసీయూలో నుంచి బయటకు వచ్చిన ఫస్ట్ రోజు ఫోటో మీకు చూపించేది. అయితే ఆమె రాత్రికి ప్రార్థన చేసింది, పెద్దబాబు వచ్చి ప్రార్థన చేశారు. రేపు ఉదయం ఈ గొంతులో నుంచి పైపులు వేయాలి, మీరు సంతకాలు పెట్టండి. ఈ గొంతులో నుంచి పైపులు వేసినప్పుడు అది సంవత్సరం వరకు అలాగే ఉండిపోతుంది, తీసే ప్రసక్తి లేదు అని చెప్పేసి అన్నప్పుడు, ఏదేమైతే నేను మా డాడీని బ్రతికించుకోవాలి, మా ఆయనను బ్రతికించుకోవాలని చెప్పేసి వాళ్ళు నిర్ణయించుకున్నారు. సరే కానివ్వండి అని చెప్పేసి సంతకాలు పెట్టారు. ఆ ఉదయానికి డాక్టర్లు ఏం చెప్పారంటే, ఆయన కాన్షియన్స్ లోకి వచ్చారు, స్పృహలోకి వచ్చారు, ఆ నోట్లో ఉన్నటువంటి పైపులు కూడా తీసేస్తామని చెప్పేసి చెప్పారు. దేవుడు నాకు గొప్ప అద్భుతాన్ని నా జీవితంలో జరిగించాడు. పైపులు తీసేశారు. పైపులు తీసేసిన తర్వాత పన్నెండు గంటలు ప్రతి ఒక్కరి నిమిత్తం నేను ప్రార్థన చేశాను. నాకు నిద్ర లేదు అసలు, కళ్ళు వాల్సినటువంటిది అట్లాంటిది ఏమీ లేదు అసలు. పన్నెండు గంటలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాను. ఆ ప్రార్థన చేస్తున్న సందర్భాన్ని చూసి డాక్టర్ మార్పు చెందాడు. చెల్ల చైతన్య గారు అని చెప్పేసి డాక్టర్ గారు నేను ప్రార్థన చేస్తున్నట్టు నా విధానాన్ని చూసి ఆయన మార్పు చెందారు. రోజు నా దగ్గరకు వచ్చి బొట్టు ఉడత పెట్టుకొని చేతికి తాడు కట్టుకుని వచ్చేవాడు. నాకు హీలింగ్ జరిగిన తర్వాత బొట్టు పెట్టడం మానేశాడు, తాడు చేతి నుంచి తీసేశారు. తీసేసి పాస్టర్ గారు నా నిమిత్తం ప్రార్థన చేస్తున్నారా అని చెప్పేసి నన్ను అడిగారు. ఖచ్చితంగా మీ నిమిత్తం ప్రార్థన చేస్తున్నానండి, తప్పకుండా మిమ్మల్ని దేవుడు దీవిస్తాడు అని చెప్పేసి అలా చెప్పాను. మరి దేవుడు ఎంతో గొప్ప కార్యం చేశాడు. ఫైనాన్షియల్గా కొద్దిపాటి అప్పున్న మాట వాస్తవం అయినా కూడా దేవుడు ప్రతి విషయంలో సహాయం చేస్తూ వచ్చాడు. మరి అయ్యగారి సమయాన్ని నేను ఎక్కువ తీసుకున్నాను అనుకుంటున్నాను.
ఏం పర్వాలేదు.
దేవుడు ఇలా
మరణ గదిలో నుంచి దేవుడిని లేవనెత్తాడు మాణిక్యం. నీతో ఇంకా పని ఉంది. నమ్మకస్తులై యోగ్యంగా దేవుని సేవ ఉండాలి. నీకే కదా అందరికీ చెప్పేది అదే. నేను దాని కొరకే పరితపిస్తూ ఉంటాను. ఇంకా నీకు నాకు ఏమైనా మధ్యలో అడ్డు అడ్డుగా ఉన్న నా లోపాలు ఏమైనా ఉంటే, నీకేదన్నా డిస్ప్లీజింగ్ అన్నా ఏదైనా ఉన్నట్లయితే నన్ను క్షమించి నీ అగ్ని చేత నన్ను కాల్చి నన్ను శుద్ధినిగా చేసి నువ్వు ఉండే చోటుకు చేరుకునే వరకు నన్ను నీ సేవలో వాడుకోమని ప్రార్థన చేస్తూ ఉంటాను. దేవుడు నీకు ఇంకా నౌకలు మిగిల్చాడు భూమి మీద.
ఆ పరలోకం ఇళ్ళల్లో ఉన్నారు. ఇలాగే చనిపోయి నేను ఇక్కడే ఉంటాను ప్రభు అని గుర్తుకుంటున్నాను. కొంతమందిని ఉంచుకుంటున్నాడు, కొంతమంది తోసేస్తున్నాడు. దీన్ని అలాగే తోసేసాడు కదా చేత్తో ఇట్లా. నేను కూడా ఒక కథ చెప్పగల కథ అంటే, ఆయన ఎయిర్ కెనడాలో ప్రపంచం అంతా పైలట్గా ఎన్ని వందల సార్లు ప్రయాణాలు చేసి భూలోకం అంతా చూశాడు. ఆయన తర్వాత ఇప్పుడు వెళ్తే నా సందేశం టైం పోతుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. స్వర్ణాన్ని నిన్ను బతికించాడు, ఎందుకంటే మీరు చేయవలసిన పని ఇంకా ఉంది. ఇట్లాంటి సంగతుల్ని.